విజ్ఞానాన్ని భాషా పరిజ్ఞానంతో రంగరించి మూడు తరాలను తీర్చిదిద్దిన మహనీయుడిగా ఏయూ మాజీ రెక్టార్ ఆచార్య అయ్యగారి ప్రసన్నకుమార్ తనదైన ముద్ర వేసుకున్నారని భారత మాజీ ఉపరాష్ట్రపతి m. venkaiah naidu కొనియాడారు. ఏయూ మాజీ rector, centre for policy studies director Acharya Prasanna Kumar తొంభైవ పుట్టినరోజు వేడుకలను విశాఖ రసజ్ఞ వేదిక ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి మిజోరాం గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబుతో కలిసి m. venkaiah naidu ఆచార్య ప్రసన్నకుమార్ దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా m. venkaiah naidu మాట్లాడుతూ రాజనీతి శాస్త్రంలో వేలాది మందిని తీర్చిదిద్దిన ఘనత ఆచార్య ప్రసన్నకుమార్కే దక్కుతుందన్నారు.
Professor Prasanna Kumar garu extraordinary grasp over his subject of political science is legendary. His insights into all aspects of the subject have inspired thousands of his students, many of whom have taken this discipline wearing the mark of being a student as a badge of honor. నేను ప్రసన్న కుమార్ గారి విద్యార్థులను చెప్పుకోవడం చాలామందికి అది పెద్ద గౌరవంగా జీవితంలో భావిస్తూ ఉంటారు. తొంభై సంవత్సరాలు దాటిన ఈ నవతి ఉత్సవాలకు కనకాభిషేకంగా నిర్వహించుకోవాలని మన సంస్కృతి చెప్తూ ఉంటుంది. అయితే మాస్టర్ ఇందాక చెప్పినట్టుగా, రఘురామగారావు గారు చెప్పినట్టుగా వారు సన్మానాలకి వాటికి పెద్ద అనుకూలం కాదు కాబట్టి మనం ఈ సాదా సీదాగా అందరం అభిమానంతో ఒకచోట కూడి నాలుగు మాటలు వారి గురించి మనం మననం చేసుకొని మాట్లాడుకొని ఆ తర్వాత చిన్నగా చిరు సత్కారం చేసే కార్యక్రమంతో మనం కార్యక్రమాన్ని ముగిస్తాం. ఈ రోజుల్లో ఆరోగ్యకరంగా అరవై సంవత్సరాలు గడపని నేపథ్యంలో శ్రీ ప్రసన్న కుమార్ గారు తొంభై ఏళ్లను ఆరోగ్యకరంగా పూర్తి చేసుకోవడం ముదావహం. అది భగవద్ అనుగ్రహం, వారి యొక్క కృషి. ఎందుకంటే ఎంతకాలం బతికామని కాదు, ఎలా బతికాము, దేనికోసం బతికాము అనేది చాలా ముఖ్యం అని చెప్పి చెప్తూ ఉంటారు. He is a man with purpose, with conviction, and he has a character and has caliber and capacity all together. That is the greatness of this professor.
Mizoram governor doctor Kambhampati Haribabu మాట్లాడుతూ బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఆచార్య ప్రసన్నకుమార్ అపార పాండిత్యాన్ని సొంతం చేసుకున్నారన్నారు. విద్యావేత్తగా, దార్శనికునిగా, క్రీడా వ్యాఖ్యాతగా ఆయన సేవలను సమాజం ఎప్పటికీ మర్చిపోదన్నారు. వివాదరహితుడుగా ఏయులో ఉన్నత పదవులు చేపట్టిన అరుదైన వ్యక్తి ఆచార్య ప్రసన్నకుమార్ అని కొనియాడారు.
ప్రసన్న కుమార్ గారి యొక్క ఉపన్యాసం ఇంగ్లీషులో, ఆంగ్లంలో వారు మాట్లాడేటువంటి ఒక తీరు, అసలు అటువంటి ఉపన్యాసం ఆ విధంగా మనం మాట్లాడగలగడం చేయ చేయగలమా లేదా అని అంటే అనుమానంతో పాటు వారి ఉపన్యాసం పట్ల ప్రతి ఒక్కళ్ళం కూడా ఆకర్షితులయ్యామని చెప్పడంలో అతిశయోక్తి లేదని మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఒక మంచి వక్త, మంచి ఆంగ్ల ఉపన్యాసకుడు తాను చెప్పదలుచుకున్న అంశాన్ని సూటిగా ఎదుటివారి ప్రేక్షకుల హృదయాలలో హత్తుకునే విధంగా సవివరంగా తెలియజేయగలిగే ఒక శక్తి కలిగినటువంటి వారు ప్రొఫెసర్ ప్రసన్న కుమార్ గారు.
ఆచార్య ప్రసన్నకుమార్ మాట్లాడుతూ ఇంతమంది శ్రేయోభిలాషుల మధ్య తొంభైవ పుట్టినరోజు చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని కృతజ్ఞతలు తెలియజేశారు.
తొంభై బిగిన్ చేశాను. హరిబాబు గారు తొంభై ఒకటి తొంభై కంప్లీట్ చేశాను అన్నట్టుగా అన్నారు. తొంభై కూడా కంప్లీట్ చేస్తాను, కానీ ఇంత ఇబ్బంది పెట్టను, మరి ఇంత ఇంత ఇబ్బంది కలిగించాను. రఘురామారావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్పాలి మనందరం. ఆయన ఊరిని, ఆయన డెర్మటాలజిస్ట్ అండి, అంత అందంగా ఉండాలి, బాడీ అందంగా ఉండాలి, ఊరు అందంగా ఉండాలి, మనస్సు అందంగా ఉండాలి. He is an expert in transforming people not only physically but also intellectually and spiritually. వారికి ప్రత్యేక.
ఈ కార్యక్రమంలో మాజీ ఐఏఎస్ అధికారులు ఎల్వి సుబ్రహ్మణ్యం, అనురాధ, విశాఖ రసజ్ఞ వేదిక అధ్యక్షులు డాక్టర్ జి రఘురామరావు తదితరులు పాల్గొన్నారు.